హలో దోస్తులు, ఈ వీడియో మాత్రం క్రాఫ్ట్స్ ప్రియులకే. న్యూ ఇయర్ కోసం ఏం క్రాఫ్ట్ చేద్దామని చూస్తా అంటే పింట్రెస్ట్ లో ఒక సూపర్ ఐడియా అయితే కనిపించింది. క్యాలెండర్ కంటే బెస్ట్ థింగ్ ఏముంటది చెప్పండి న్యూ ఇయర్ కి? ఒక వైట్ థిక్ చార్ట్ తీసుకొని ఫ్లవర్ వాస్ డిజైన్స్ అయితే కట్ చేసుకున్నా. ఒక్కొక్క మంత్ కి ఒక్కొక్క ఫ్లవర్ అయితే చూస్ చేసుకున్నా. ఇక్కడ చూపిస్తున్నట్టు ఒకటే దగ్గర కట్ చేయకుండా వేరే వేరే మంత్స్ కి వేరే వేరే దగ్గర అయితే ఫ్లవర్ కటింగ్ చేసుకోవాలి. అన్ని మంత్స్ కి 2025 క్యాలెండర్ ప్రకారం డేట్స్ అయితే వేసేసినాము. ఆర్యన్ కి ఎప్పుడు క్రాఫ్ట్ చేసినా మస్తు ఆనందం అవుతుంది, మాతో పాటు కూర్చొనే ఉంటాడు. వాటర్ కలర్స్ తో అయితే ఫ్లవర్స్ కి మంచి లుక్ అయితే వచ్చేసింది. బార్డర్స్ కి కూడా లైనర్ చేసేసిన. కొన్ని క్రాఫ్ట్స్ అయితే చూస్తే ఒకలాగా చేస్తే ఒకలాగా అనిపిస్తాయి, కానీ ఇది మాత్రం కంప్లీట్ అయ్యాక చాలా క్యూట్ గా అనిపించింది చూడ్డానికి. ఇంకా మా ఫేవరెట్ మంత్స్ లో మాకు నచ్చిన స్టిక్కర్స్ అయితే యాడ్ చేసేసుకున్నాము. ప్రతి ఒక్క మంత్ కి ఒక మెమరీ అయితే ఉంటది, అది మనదైనా కావచ్చు, మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా కావచ్చు. మరి మీ 2024 Best memory ఏంటో నాతో షేర్ చేసుకోండి. అండ్ ఈ స్టాండ్ DIY అయితే నేను లాంగ్ వీడియోలో షేర్ చేసేస్తా. బాయ్ బాయ్ దోస్తులు.